అయ్యా ఎన్ని తిరిగేటప్పుడు లైన్లో పెట్టాయా?
ఉండండి ఒక్క నిమిషం.
మళ్ళీ వద్దాంరా, మళ్ళీ తిరిగి వస్తాం కదా. సరే సరే.
పట్టుకో పట్టుకో.
ఓకేనా?
Nellore జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో శివాలయంలో ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు ఈరోజు పూజలు చేయడం జరిగింది. ఎందుకంటే ఈ పవ చంద్రబాబు నాయుడు, పవన్ పవన్ కళ్యాణ్ ఇది ఇటీవల తిరుపతి లడ్డు మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు రాష్ట్రమంతా ఐదు కోట్ల ప్రజలు ఆందోళనతో ఈ వీళ్ళని ఎందుకు గెలిపించామా, వీళ్ళు ఎందుకు ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారా అని ఐదు కోట్ల ప్రజలు డిప్రెషన్లో పడి ఉన్నారు. వాళ్ళకందరికీ ఒక భరోసా కల్పించేదానికి అందరి గుడుల్లో మేము పూజలు చేసుకుంటున్నాం. మా నాయకుడు ఎటువంటి తప్పు చేయలేదని ఇప్పటికే అందరికీ హెచ్చరిస్తున్నాడు. మన భూమన కరుణాకర్ రెడ్డి మన తిరుమల చైర్మన్ గత పాలనలో ఉన్నప్పుడు ఆయన అన్నీ కోనేట్లో మునిగి నమస్కరించి వచ్చి శ్రీరామి శ్రీ విష్ణు వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా లడ్డులో ఎటువంటి కల్తీ జరిగినా నేను మా బిడ్డలు కానీ సర్వనాశనం అయిపోతామని ఆయన ప్రమాణకం చేయడం అందరూ చూశారు, కరం కళ్ళారా చూశారు. అదేవిధంగా వాళ్ళు దానికి ఎవరు ఇది చేయలేదు. వాళ్ళు గోవిందా గోవిందా అనుకుంటా పోయారే కానీ ఆ సాక్ష్యాన్ని ఎవరు స్వీకరించలేదు. ఈనాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలను తుంగలో దొక్కి ఎన్నో పథకాలు ఇస్తామని మోసం చేసి ప్రజల చేత ఓట్లు వేయించుకొని ఇప్పుడు అనేక రకాలుగా పడవలు పోతే పడవలు ఎల్లవ కొట్టుకొస్తే జగన్మోహన్ రెడ్డి వదిలేయడానికి గేట్లు గుద్ది ప్రజలను ఇబ్బంది పెట్టాలని చేశాడంట. ఈరోజు అనేక విధాలుగా మా జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడుతున్నారు. ఎందుకంటే అందుకనే మా జగన్మోహన్ రెడ్డికి మేము అండగా నిలిచి మా కార్య ఆయన పిలిచిన మేరకు మేము ఈ మా గుడిలో పూజలు చేసాము. పూజలు చేసి
మా పార్టీ కానీ మేము కానీ ఎలాంటి తప్పులు చేయలేదు, ఎలాంటి తప్పులు చేయలేదు
మా పార్టీ కానీ మేము కానీ ఎటువంటి తప్పులు చేయలేదు అని మా నాయకుడు మాకు బల్లగుద్ది చెప్పినాడు. అందుకే మేము ఈరోజు మీడియా ముందుకు వచ్చి మా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం, మా దేవస్థానంలో మాట్లాడగలుగుతున్నాం.
మా దేవస్థానంలో.
ఎందుకంటే మేము హిందువులం, మేము హిందువులు.